సమగ్ర క్యాన్సర్ సంరక్షణలో ప్రముఖ సంస్థ మణిపాల్ హాస్పిటల్స్ విజయవాడ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది. క్యాన్సర్ పై అవగాహన పెంచడం, తొందరగా గుర్తించి చికిత్స అందించడం, అధునాతన చికిత్సా విధానాలను ప్రోత్సహించడం వంటి విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆంకాలజీ నిపుణులు, క్యాన్సర్ నుంచి కోలుకున్న రోగులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంపై విజయవాడ పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు మరియు ఎస్ సతీష్ బాబు ఎస్పీ గుంటూరు మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిర్వహించిన మణిపాల్ హాస్పిటల్ కి అభినందనలు తెలిపారు. క్యాన్సర్ అనేక మందిని ప్రభావితం చేస్తుంది. అయితే ముందుగా గుర్తించడం, అవగాహన పెంపొందించడం ద్వారా ప్రాణాలను రక్షించవచ్చు. సమాజానికి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఎంతో అవసరమని పేర్కొన్నారు.
లో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అలవాట్లు బారిన పడి ఉంటే కనుక వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళ చేత మాన్పించడం, మనము అలవాట్లకి లోన్. ఈవెన్ నైన్ టు ఫోర్టీనే కాదు, మ్యారేజ్ టైం వరకు వేసుకోవడానికి అవకాశం ఉంది వ్యాక్సిన్. సో
ఒక అవేర్నెస్ని స్ప్రెడ్ చేయాలా, అదేవిధంగా సమాజంలో క్యాన్సర్ పట్ల ఉన్న భయాలని తుంచేయాలా అనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా బాగా ఉంది. ఈరోజు కొందరు సర్వైవర్స్ బ్రాండ్ అంబాసిడర్స్గా కొంత ఈరోజు వారు తమ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇలాగా కొన్ని మోటివేషన్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సమాజంలో క్రియేట్ చేస్తే టెస్టింగ్లో రెగ్యులర్గా చెకప్ చేసుకోవడము, లేదంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా భయపడకుండా ముందుకు వెళ్ళడం అనేది ఈరోజు చాలా ఇంపార్టెంట్. సో దానికి మణిపాల్ హాస్పిటల్స్ వారు తీసుకున్న చర్యల్ని నేను అభినందిస్తున్నాను. కనీసం ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డేలో కొందరైనా కూడా ఈరోజు కొంత అవేర్నెస్ పొంది టెస్టింగ్స్ చేసుకుంటే బాగుంటుంది.
క్యాన్సర్ డే ఫిబ్రవరి ఫోర్త్న ప్రపంచవ్యాప్తంగా ఈ వరల్డ్ క్యాన్సర్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే అందరం అంటే డాక్టర్స్, సొసైటీ, మీడియా, గవర్నమెంట్ అందరూ కలిసి వివిధ కార్యక్రమాల ద్వారా ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది ప్రజల్లో తీసుకురావటానికి రూపొందించిన రోజు ఇది. సో దాంట్లో సందర్భంగా ఈరోజు మేము సిపి సార్ రాజశేఖర్ సార్ని, సతీష్ సార్ని, గుంటూరు ఎస్పీ సార్ని, తర్వాత మా సర్వైవర్స్ని వీళ్ళందరినీ పిలిచి మా కన్సల్టెంట్ తోటి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వారి స్టోరీస్, వాళ్ళ సక్సెస్ స్టోరీస్, వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఈ జబ్బు బారిన పడి దాని నుంచి బయటపడ్డ వాళ్ళ విజయగాథల్ని ప్రజలకు తెలియజేయటం ద్వారా వాళ్ళల్లో భయం, ప్రజల్లో భయం పోగొట్టి వాళ్ళు ముందుకు వచ్చే విధంగా చేయటానికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలాగా చేయటం జరిగింది. సో ఈ విషయం మీ ద్వారా అందరికీ చేరవేయాలన్నది మా ఆకాంక్ష. సో
టిప్స్ చెప్పండి సార్.
టిప్స్ ఒకటి, మనకి మోస్ట్ ఆఫ్ the cancers రావటానికి మెయిన్ కారణం ఏంటంటే స్మోకింగ్. పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా అది క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. సో చుట్టైనా, బీడీ అయినా, సిగరెట్ అయినా, తంబాకు అయినా, లేకపోతే నస్యం ఏదైనా సరే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా దానివల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని పొగాకుకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. సో తర్వాత ఆల్కహాల్, ఆల్కహాల్ వల్ల కూడా క్యాన్సర్స్ ఉంటాయి. ఈ ఆల్కహాల్, స్మోకింగ్ ఈ రెండు కలిసి చేసే వాళ్ళకి ఇంకా ఆ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఏంటంటే ఇన్ఫెక్షన్.